హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు morning to evening routine vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజు వచ్చేసరికి ఇంకా నిన్నంతా చూసారు కదండి, ఫుల్ ఇంకా house cleaning పనులు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను ఊరు నుండి రాగానే. ఇంకా దాని తర్వాత ఈరోజంతా కూడా నిన్న ఆ పనులన్నీ అయ్యాయి, డస్ట్ క్లీన్ చేసుకోవడం అవన్నీ కూడాను. ఇంకా ఈరోజు ఇల్లు తుడుచుకొని పూజ గదంతా కూడా శుభ్రం చేసుకోవాలన్నమాట. సో దానికంటే ముందు ఇంకా ఫస్ట్ పిల్లలకైతే రెడీ చేసి స్కూల్కి పంపించాలి కదండి, అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. సో మార్నింగ్ అయితే ఇంకా ఇంటి ముందంతా కూడా ఇంకా కొంచెం కూల్ కూల్గా ఉందన్నమాట. మేబీ వర్షం పడేలాగా అనిపిస్తూ ఉండింది. సో లైట్గా మబ్బులు పట్టేలాగానే ఉందన్నమాట పొద్దున పొద్దుననే. బట్ మనం బట్టలన్నీ కూడా లక్కీగా నిన్నే వాష్ చేసేసాం కాబట్టి ఇంకా ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా నేను ఎగ్ రైస్ చేసేద్దామని చెప్పేసి నైట్ అన్నం కొంచెం మిగిలింది, కొంచెం కాదు చాలానే మిగిలిందిలేండి. ఇంకా అలానే పెడితే తినరనమాట, అందుకని చెప్పేసి ఇంకా అందరికీ సరిపడా ఎగ్ రైస్ అయితే చేసేద్దామని. ఇంట్లో కూడా ఒక 4 ఎగ్స్ ఏమో ఉన్నాయి. ఇంకా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ అయితే నాన్ వెజ్ కానీ ఎగ్స్ కానీ ఏం తినరండి, అందుకని చెప్పి ఇంకా మా ముగ్గురికి మాత్రమే కాబట్టి ఇంకా 4 ఎగ్స్ ఉంటే అవైతే వేసేసి ఇంక ఇక్కడ ఎగ్ రైస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో మామూలుగా ఎగ్ రైస్ అనేది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సింపుల్గా ఎగ్ మాత్రమే జస్ట్ కారం పొడి, మిరియాల పొడి, సాల్ట్ చల్లేసుకొని ఎగ్ స్మాష్ చేసేసుకొని రైస్ కలిపేసుకుంటారు. ఇంకా కొంతమంది ఇలాగ టొమాటో, ఆనియన్ అన్నీ వేసుకొని చేస్తారు. సో ఇంకొంతమంది క్యారెట్, బీన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసి అయితే చేస్తారనమాట. బట్ నేనైతే టొమాటో, ఆనియన్ ఇవన్నీ వేసి నార్మల్గానే చేసేస్తాను. ఇంకా కారం కొంచెం తక్కువగా ఉన్నాయి పచ్చిమిర్చి అని చెప్పేసి కొంచెం కారం పొడి, అలాగే ఎండింగ్లో కొంచెం గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇంకా మనము స్టవ్ ఆపేసుకునే ముందు కొంచెం మిరియాల పొడి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నామంటే ఎగ్ రైస్ చాలా టేస్టీగా బాగుంటుంది. అండ్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేస్తానమాట, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఎగ్ రైస్ కూడా రెడీ చేసేసాను సింపుల్గా అయితే. ఇంకా పిల్లలు కూడా స్నానం చేసుకుని రెడీ అయిపోయి వచ్చేసారు. వాళ్ళకి పెట్టించేసామంటే ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళకి జడలు వేసేస్తే ఇంకా స్కూల్కి వెళ్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా గురుగారిని అయితే నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారు. అండ్ అంతేకాకుండా మా సమస్యలు కూడా ఎన్నో గురూజీ గారు అయితే పరిష్కరించారనమాట. ఆ నమ్మకంతోనే మీ ముందు కూడా తీసుకొస్తూ ఉన్నాను. నమ్మకంతో ఒక్కసారి గురూజీ సీతారామరాజు గారికి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫోన్ ద్వారానే ఒకే ఒక్క సెకండ్లో మీ ఫోన్ కాల్ అటెంప్ట్ చేసి మీకున్న సమస్యల గురించి సాల్వ్ చేస్తారనమాట. ఓకేనా? Thank you.
సో ఇంకైతే ఎగ్ రైస్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా ఇటుపక్క పాలైతే పెట్టానండి. దేనికోసం అంటే ఇంకా మా పెద్దమ్మాయికి నాన్ స్టాప్గా మేము శివరాత్రికి వెళ్ళేసి వచ్చినప్పటి నుంచి కూడా విపరీతమైన దగ్గు అనమాట. అసలు ఇంకా రీజనే లేదు దగ్గుకైతే, అంత హెవీగా ఉంది. ఎందువల్ల వచ్చిందో కూడా తెలియదు. కోల్డ్ వస్తువులు కూడా ఏం తను తినలేదు, అయినా కూడా విపరీతంగా దగ్గుంది. ఇంకా సరే అని చెప్పి హాస్పిటల్లో కూడా చూపిస్తూనే ఉన్నాము, అయినా కూడా తగ్గలేదనమాట. చిరునాలకు కూడా ఎత్తిచ్చామండి, అయినా తగ్గలేదు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే సొంటి కషాయం పెట్టిద్దామని చెప్పి సొంటి అలాగే ఒక 5-6 మిరియాలు కూడా వేసేసి ఈ విధంగా బాగా రోట్లో వేసి పొడి చేసేసుకున్నాను. ఈ పొడిని అయితే మనం వేడి చేసి పెట్టుకున్న పాలల్లోకి అయితే వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే మనం చక్కెరకి బదులుగా బెల్లం అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. చక్కెర అనేది వేయకూడదు. సో ఈ కషాయంలోకి అయితే బెల్లం అనేది కొంచెం తరిగేసుకొని దాన్ని అయితే తగినంత వేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు అలాగే పిల్లలిద్దరికి ముగ్గురికి అయితే పెట్టుకుంటూ ఉన్నాము. నాకు కూడా లైట్గా ఈ మధ్య తుమ్ములు స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇంట్లో ఒకరికి జలుబు దగ్గుందంటే ఆటోమేటిక్గా అందరికీ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా ముగ్గురు తాగుదామని చెప్పి ఇంక ఇక్కడైతే కాంచేసాను, వడగట్టుకుంటూ ఉన్నాను. సో చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. పిల్లలు మామూలుగా తాగుతారో తాగరో అనే టెన్షన్ ఉండదన్నమాట. ఇది బాగా తీయగా పాలు తాగినట్టే ఉంటుంది. అండ్ బూస్ట్ కలుపుకొని తాగితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే సొంటి స్మెల్ అనేది కొంచెం వస్తూ ఉంటుంది, మిరియాల ఘాట్ అనేది లైట్గా తగులుతూ ఉంటుంది అంతే. సో మిరియాలు కూడా మరీ ఎక్కువ వేయకుండా లైట్గా వేసుకోండి, గొంతులో కాలుతుంది కాబట్టి. సో ఇంకా పిల్లలకైతే ఇక్కడ ఫుడ్ పెట్టించేసాను, వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంకా హెడ్ బాత్ చేపించాను అనమాట ఈరోజు, దానికోసమే జుట్టు అట్లా విరబోసుకొని తింటూ ఉన్నారు. కొంచెం ఫ్యాన్ వేసాము ఆర్ని అని చెప్పి, ఇంకా వాళ్ళు తినేలోపు కొంచెం డ్రై అవుతుంది కదా హెయిర్, ఇంకా ఆ తర్వాత జడలు వేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే అలానే స్ట్రక్ అయిపోయారనమాట. వీడియో అయ్యేదాకా నేను తిన్ను, మా ఫ్రెండ్స్ అంతా చూస్తారు, మళ్ళీ నన్ను ఎగతాళి చేస్తారని చెప్పేసి మా పెద్దమ్మాయి అంటూ ఉంది. సో ఇంక అట్లనే సొంటి కషాయం కూడా పెట్టాను. ఇంకా తినేసి వాళ్ళు తాగేసి ట్యాబ్లెట్స్ వేసుకొని అయితే స్కూల్కి బయలుదేరేశారనమాట. ప్రతిరోజు ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఉంది, ఇంకా అసలు ఏమేం చేసినా కూడా తగ్గట్లేదు. చూడాలి ఈ కషాయం తాగైనా తగ్గుతుందేమో. మీలో ఎవరికైనా ఎక్కువ దగ్గున్నప్పుడు ఏ కషాయం పెట్టుకొని తాగితే తగ్గుతుంది, లేకపోతే ఏదైనా మీకు చిట్కాలు తెలిస్తే నాకు షేర్ చేయండి. అవైతే నేను ఫాలో అయ్యి మా పిల్లలకి చేస్తాను. పాపం దగ్గు అయితే నైట్ టైంలో పడుకున్నప్పుడు విపరీతం అయిపోతుందండి, తట్టుకోలేకపోతుంది. నాకు దగ్గు వచ్చినంత ఫీలింగ్ వచ్చేస్తుంది, నాకైతే అంత బాధగా ఉంది. సో అందుకే మీలో ఎవరికైనా దగ్గు తగ్గడానికి రెమెడీస్ తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్స్లో మర్చిపోకుండా షేర్ చేయండి. నేను అవైతే మా పిల్లల పైన ప్రయోగాలు చేస్తాను. నేనైతే చాలా చేసేసాను, తగ్గలేదు, అందుకే మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. సో నెక్స్ట్ ఇంకొచ్చేసరికి నిన్న ఉతికిన బట్టల్లో సగం బట్టలు అయితే ఐరన్కి ఇచ్చానని చెప్పాను కదండి. సో అవైతే తెచ్చారనమాట ఆయన. నాకేంటంటే ఐరన్కి ఇచ్చిన వెంటనే ఒక 2 రోజులు తెప్పించేసుకుంటాను. ఎందుకంటే అక్కడే ఉన్నాయనుకోండి, ఒకవేళ బట్టలు ఎక్కడైనా మర్చిపోయి వేరే వాళ్ళకి పెట్టేయడమో లేకపోతే ఏదో ఒకటి అవుతుందేమో అనే భయంతో నేను వెంటనే తెప్పించేసుకుంటూ ఉంటాను. అక్క వాళ్ళు కూడా మాకు తొందరగానే ఐరన్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో అలాగే నా చీరలే ఎక్కువ ఉన్నాయిలేండి, పిల్లల బట్టలు ఆయన బట్టల కంటే కూడా నా చీరలే ఎక్కువ అనమాట. నేను 5 డేస్కో 6 డేస్కో తీసుకెళ్ళినాను కదా, అవి ఉన్నాయి. దాని తర్వాత ఇంతకుముందు ఇక్కడ వాడినవి అవన్నీ కూడా ఇచ్చాననమాట. అక్కడ అదే మా ఆయన కామెంట్ చేస్తున్నారు నన్ను, నీ చీరలకే ఐరన్కి నీ చీరలు ఇచ్చిన రోజే నాకు ఒక 200-300 అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఒకప్పుడు 5 రూపీస్ ఉన్నిందండి ఒక చీర ఐరన్ చేయడానికి, ఇప్పుడు 30 రూపీస్ 40 రూపీస్ అయ్యింది. అయినా ఏం చేయలేం. ఇక్కడ నిజంగా చెప్పాలంటే నా చీరలు ఎన్ని ఉన్నాయో మా ఆయన బట్టలు కూడా అన్ని ఉన్నాయి, అయినా కూడా నావే ఎక్కువ ఉన్నాయని వాదిస్తూ ఉన్నారు అక్కడైతే. సో అదనమాట. అట్లా మాట్లాడుకుంటూ ఇంకా గొడవ పడుకుంటూ అయితే బట్టలన్నీ ఎత్తి పెడుతూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే గ్రీన్ కలర్ శారీ అనుకుంటా. సో ఆ గ్రీన్ కలర్ శారీ ఏంటంటే వాష్ చేసాం కదండి నిన్న. సో ఆ వాష్ చేసినప్పుడు నేను మిద్దె పైన యాక్చువల్లీ అవి నీడలో ఆరేయాలి, నేనేంటంటే ఎండలో తీసుకెళ్ళి ఆరేసేసాను అనమాట. సో అది మొత్తం కలర్ అంతా పోయింది. నాకైతే కడుపు కాలుతుందనమాట, తెల్లగా అయిపోయిందండి చీర అంతా కూడా, కలర్ షేడ్ అయిపోయింది. అంటే మామూలుగా నేను ఎప్పుడు యామార్ను ఇంటి ముందే వేస్తానమాట, నీడలో ఆరేస్తాను. మీకు కూడా చాలాసార్లు చెప్పుంటాను కదా, చీరలు వాషింగ్ మిషన్కి వెయ్యను, హ్యాండ్తో వాష్ చేసి నీడలో ఆరేసుకుంటానని. బట్ నాకు ఆ రోజు ఏమైందో తెలియదు, మేబీ ఇంట్లో ఎక్కువ వర్క్ టెన్షన్ ఎక్కువైపోయో ఏమో తెలియదు. అన్నిటితో పాటు దాన్ని కూడా తీసుకెళ్ళి పైన ఆరేసేసాను. పొద్దున్న ఆరేసాను, సాయంత్రం 5 గంటలకేమో తీసుకొచ్చేసరికి ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా ఇప్పుడు. సో మొత్తం చీర అంతా పాడైపోయింది, కలర్ షేడ్ అయిపోయింది, ఇంకా వైట్ వైట్గా అయిపోయింది అనమాట చీర అంతా కూడా. అసలు ఇంకా కట్టుకోవడానికి పనికొస్తుందో లేదో తెలియదు, అలాగ అయిపోయిందనమాట. మీకు తర్వాత చూపిస్తానులేండి. అందుకని చెప్పి నేను మీ అందరికీ కూడా ఏం చెప్తానంటే, ఇంకా ఈ సమ్మర్ పోయేదాకా కూడాను శారీస్ ఏవైనా కానీ వాష్ చేసినప్పుడు వాటిని నీడలోనే ఆరేసుకోండి. నీడలో వేసుకుంటేనే మనకి చీరలు అనేది లైఫ్ వస్తాయి, లేకపోతే కలర్ షేడ్ అయిపోతాయి అన్నమాట. కొన్ని చీరలు ఏంటంటే ఎంత కలర్ పోయినా కూడా మనం నీడలో వేసుకోవడం వల్ల ఆ కలర్ పోయినా కూడా కలర్ అనేది అలానే ఉంటుందన్నమాట, అంటే షేడ్ అవ్వనట్టు ఉండదు. బట్ నేను చేసిన మిస్టేకే అదనమాట. ఎండలో తీసుకెళ్ళి పగలంతా, అది కూడా ఒక 1 అవర్ కూడా కాదు, డే మొత్తం ఎండలోనే వేశాను కాబట్టి ఇంకా అది పోయింది. 1200 ఏమో అండి ఆ చీర. చీర 1200 ఇచ్చి కొన్నాను. ఇంకా బ్లౌజ్కి మగ్గం వర్క్కి 1000 రూపీస్ ఏమో ఇచ్చాను. ఇంకా స్టిచ్చింగ్కి 450 500 అయ్యింది. సో ఇంత మనీ పెట్టి బ్లౌజ్ అయితే బాగానే ఉంది, ఏ శారీలకైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు. బట్ 1200 పెట్టి కొన్న చీర పోయింది కదండి, అది కొంచెం బాధగా ఉందన్నమాట. అట్లీస్ట్ టౌన్లో ఉన్న చిన్న చిన్న గుడులకు వెళ్ళడానికి, ఇంట్లో కట్టుకోవడానికైనా పనికొస్తుందా లేదో చూడాలి దాన్ని అయితే. ఇంకా చాలా బాధ అనిపించింది నాకు. అండ్ ఇంకా ఈ చీర నేను ఎత్తి పెడుతున్న చీర కూడా కలర్ షేడ్ అయిపోయింది. కొన్ని మనం ఎట్లా మెయింటైన్ చేసినా కూడా పోతాయి, బట్ ఎండలో వేస్తే మాత్రం తొందరగా పాడైపోతాయి. సో నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయకూడదని చెప్పేసి నేను మీకు చెప్తూ ఉన్నాను. సో చీరలు మాత్రం ఈ సమ్మర్ పోయేదాకా నీడలోనే ఇంటి ముందే ఆరేసుకోండి, ఎండలో వేయకుండా. అండ్ కలర్ పోతాయి అని డౌట్ వచ్చిన ఏ బట్టలైనా సరే నీడలోనే వేసుకోండి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఈ శారీస్ కూడా ఐరన్ చేపించేసాను కదా, ఎత్తి పెడుతూ ఉన్నా. ఈ బ్లౌజ్ కలరు ఇక్కడ చూస్తున్నాను అనమాట. శారీ ఏమో కొంచెం thick pink colour ఉంది, బట్ బ్లౌజ్ లైట్ పింక్ అనిపిస్తుంది అనమాట. అందుకే చెక్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పని ఉందని చెప్పేసి వెళ్ళొచ్చారు. సో ఇంకా వెళ్తే అమ్మ ఇంట్లో ఫ్రెష్గా వెజిటేబుల్స్ మార్కెట్ నుండి తెచ్చారంట అమ్మడానికి. అవైతే బీరకాయలు అలాగే చిక్కుడుకాయలు పచ్చిమిర్చి అవి ఇచ్చి పంపించింది. ఇంకా అలాగే పువ్వులు కూడా కోసి పంపించింది. ఈ పువ్వులు వచ్చేసరికి కొన్ని కట్టిందంటే ఇంకా అవి పిల్లలకి పెట్టమని చెప్పి అవి ఇచ్చేసింది. ఇంకా అలాగే కనకాంబరము కాకడాలు రెండు కూడా ఇచ్చి పంపించింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా కనకాంబరం చెట్లు ఉన్నాయి, మీకు ఇంతకుముందు కూడా చూపించాను కదా. ఈ ఎండాకాలం వచ్చిందంటే సమ్మర్లో మనకి కనకాంబరం పూలు ఫుల్గా పూస్తాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా ఉన్నాయి కాబట్టి అమ్మ పెద్దగా పెట్టుకోరనమాట పువ్వులు. కాబట్టి mostly weekly once, weekly 2 times అట్లా కోసేసి మాకే ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అట్లనే ఇంకా ఆయన రేషన్ ఏమో వేసుకో రావడానికో దేనికో వెళ్ళున్నారు, ఇంకా అప్పుడైతే ఇచ్చి పంపించింది అనమాట. చిక్కుడుకాయలు అయితే చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో ఇంక ఇవన్నీ తాలింపు కర్రీస్ లాంటివి చేసుకోవడానికి బాగా పనికొస్తాయి. ఇంకా వంటంతా చేసి పిల్లలకి ఇచ్చి పంపించేశాను. దాని తర్వాత ఇల్లంతా కూడా తుడిచేసుకున్నానండి రేపటికి ఫ్రైడే కోసం అని చెప్పేసి. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకొని దాని తర్వాత అయితే ముగ్గులు పెట్టేసుకున్న, గడపల దగ్గర అంతా కూడాను పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. సో మండే రోజు అలాగే ఫ్రైడే రోజు ఈ 2 డేస్ మాత్రం గడపలకు పసుపు కుంకుమ పెట్టుకుంటానన్నమాట. మంచిగా ఉంటుంది, కలకల్లాడుతూ ఉంటుంది అనమాట గుమ్మం అంతా కూడాను. ఇంకా ఇల్లంతా చూసారు కదా, ఇదంతా డస్ట్ నిండిపోయిందండి. ఈ సోఫాలు అయితే అసలు ఎట్లయిపోయాయంటే నాకైతే ఇంకా ఎప్పుడురా బాబు క్లీన్ చేసేది అనిపించింది. 1 డే పట్టింది పూర్తిగా నాకు ఇల్లంతా శుభ్రం చేసుకోవడానికి. ఇంకా పూజ గది అంతా కూడా దేవుడి దీపాలు తోమేసుకొని బొట్లు పెట్టి పెట్టేశాను. ఇంకా పటాలంతా కూడా తుడిచి బొట్లు పెట్టేశాను అనమాట. మామూలుగా ఫ్రైడే రోజు కోసం థర్స్డే రోజు అందరూ చేసుకునే పనులే ఇవి. కాకపోతే ఏమంటే నేను ఊరికి వెళ్ళేసి వచ్చిన రోజు నుంచి రెస్ట్ తీసుకుందామన్న ఒక ఆలోచన లేదు. చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, ఊరు నుండి రాగానే వెంటనే ఎందుకు ఇన్ని పనులు చేస్తున్నావు రేఖ, మళ్ళీ ఫ్యూచర్లో మీకు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, బాడీ పెయిన్స్ అని, బ్యాక్ పెయిన్ అని, సో కొంచెం రెస్ట్ తీసుకో అని. నిజంగా ఎందుకో తెలియదండి, ఎంత నేను కూర్చొని ఉండిపోదాంలే, పడుకుందాంలే, రేపు ఎప్పుడైనా చేసుకుందాంలే అనే ఆలోచన నాకు రాదనమాట. ఏదైనా పని ఉంటే ఖచ్చితంగా చేసేయాల్సిందే. ఈ బియ్యం బాక్సులు అనమాట, ఇవి సరుకులు అలాగే బియ్యం వేసి పెట్టుంటాను వీటిలో. ఇవైతే అసలు ఎంత బ్లాక్ అయిపోయాయంటే దుమ్ము నిండిపోయి అలా ఘోరంగా ఉన్నాయన్నమాట. మీకు వీడియో చూపించుంటే బాగుండేది, వీడియో తీసి. అవన్నీ కూడా తోమేసి నీట్గా కడిగి బియ్యం అంతా కూడా వేసి పెట్టాను. ఇంకా గిన్నెలన్నీ కూడా తోమేశాను అనమాట. ఇంకా బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాను. సో ఇంకా ఈ బెలూన్స్ అవి ఫంక్షన్ జరిగిందంట పిల్లల స్కూల్లో, ఇంకా అవి అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నారు బాగుంటుందని చెప్పేసి. సో ఇదండి గందరగోళంగా ఉన్న ఇల్లుని కాస్త ఇలా నాకు నచ్చినట్లుగా రెడీ చేసుకోవడానికి 2 డేస్ పట్టింది. సో ఎక్కడైనా ఊరు వెళ్ళేసి రాగానే ఈ పనులన్నీ చేయాలంటే మాత్రం చిరాకు వచ్చేస్తుంది. అందుకే ఊర్లకు వెళ్ళినప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేసేసి రావాలి కానీ పనులు పెట్టుకోకూడదు అనిపిస్తుంది. ఎవరింట్లకైనా వెళ్ళినప్పుడు మన దగ్గర ఏ పని చేపించరు, బట్ మన ఇంటికి మనం వెళ్ళాం కాబట్టి తప్పదనమాట, మనమే చేసుకోవాల్సిందే. ఇంక ఇక్కడ శుక్రవారం కోసం ఇంకా నైటే అలికి ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా రంగులు కొంచెం ఇంట్లో మిగులున్నాయన్నమాట, అవి కూడా పెట్టేశాను. ముగ్గు అయితే ఏదో నాకు అట్లా గుర్తొచ్చింది, ఓకే వేసేద్దాం బాగుంటుందని చెప్పేసి సింపుల్గా వేసేసాను. అప్పటికే నాకు ఓపిక అయిపోయిందిలేండి. సో అదనమాట. ఇంకా తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా వేశాను. తులసి కోట కొంచెం డల్ అయ్యింది, ఎందుకంటే 1 వీక్ పాటు నీళ్ళు లేవు కదండి, అందుకని చెప్పేసి.
సో హాయ్ అండి, చూసారు కదా. సో నాకైతే హెవీ ఫుల్ వర్క్ అనమాట. ఇంట్లో వచ్చిన రోజు నుంచి ఈ 2 డేస్ కూడా ఫుల్ వర్క్ అనమాట. 1 వీక్ అక్కడ ఉండేసి వచ్చేసరికి ఇక్కడ వెళ్ళేటప్పుడే ఫెస్టివల్ కోసం హౌస్ క్లీన్ చేసేసే వెళ్ళాను, శుభ్రంగా పెట్టేసి. అయినా కూడా 1 వీక్ తర్వాత వచ్చేసరికి ఇంకా బయట ఉన్న డస్ట్ అంతా ఇంట్లోనే ఉంది. సో బూజులంతా పట్టేసింది అనమాట 1 వీకే. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇక్కడ డస్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి బూజులు కూడా ఎక్కువగా పడుతూ ఉంటుంది. సో కాబట్టి నేను ఇంకా వచ్చిన తర్వాత కూడా నీట్గా బూజులు దులిపి హౌస్ అంతా క్లీన్ చేసుకొని, ఇంట్లో ఫుల్ సామాన్లంతా డస్ట్ ఉంటే అన్నీ క్లీన్ చేసి సోఫాలు క్లీన్ చేసుకోవడానికి నాకు 2 డేస్ పట్టిందనమాట. బట్టల పనే 1 డే పట్టింది. బట్టల తర్వాత నెక్స్ట్ డే అంతా కూడా cleaning అనమాట. సో అక్కడ అలసి వలసి ఇంటికి వస్తే ఇక్కడ పనులు అనమాట. సో దానివల్లనే ఇంకా కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, అక్క మీరు ఈ మధ్య కొంచెం వీక్ అవుతున్నారు, హెల్త్ చూసుకోండి అని చెప్పేసి. సో ఏం లేదు, కొంచెం ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, నాకు ఎండాకాలం అస్సలు సెట్ అవ్వదు అనమాట. సో దానివల్ల కొంచెం నీరసం వచ్చేయడం అట్లా అవుతూ ఉంది. లో బీపీ ఉంది కాబట్టి కొంచెం బ్యాలెన్స్ చేయలేకపోతున్నా, వాటర్ ఎక్కువగా తీసుకోను కాబట్టి నేను. సో అది ఇంకా చూసారు కదండి, house cleaning అంతా అయిపోయింది. ఇంకా రేపు మంచిగా పూజ అవి చేసుకోవడమే అనమాట. సో ఓకేనా, ఇదనమాట ఈరోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching our channel Rekha Cutie 9531 YouTube channel. So please subscribe చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.